అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే అలసంద కట్టుతో చారు చేస్తానండి. ఇవి ఎలా చేస్తానో మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. నేను చేసే విధానంలో అలా ముందుగా అలసంద గుగ్గిళ్ళు శుభ్రంగా రాళ్ళన్నీ ఏరేసుకొని కడిగి నానేసుకోవాలండి. నైట్కి నానేసుకోవాలి, ఉదయాన్నే చేసుకోవాలంటే శుభ్రంగా గాలించుకొని శుభ్రంగా ఇలా గిన్నెలోకి తీసుకొని కావాల్సిన వాటర్ అయితే పోసి పొయ్యి మీద ఉడికించుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా ఎన్ని అయితే నీళ్ళు పోసుకోవాలి. ఈ నీళ్ళు పోసుకొని పొయ్యి మీద పెద్ద మంటతో ఉడికించుకోవాలా. చాలా బాగుంటుందండి ఇవి చేసే విధానంలో చేసుకుంటే మాత్రం. నేను చేసే విధానంలో చెప్తున్నాను. ఇలా ఉడికినాయి కదండి, కొంచెం కొంచెం ఉడకాల. ఇప్పుడైతే కొంచెం మనం సరిపడ ఉప్పు అయితే వేసుకుందాము. ఎందుకంటే ఈ చారు అనేది కొంతమందికి తెలియదు. మా అమ్మమ్మ కాలంలో ఎప్పుడో చేసింది, అది గుర్తుపెట్టుకొని నేను ఈ మధ్య అయితే చేస్తున్నాను. ఉప్పు అయితే వేసాను కదండి, సరిపడంత ఉప్పు వేసుకోవాలి, వేసేసాను. ఇప్పుడు ఇంకొంచెం ఉడకాలండి. ఇంకొంచెం ఉడికిన తర్వాత పక్కకు తీసుకొని పొయ్యి ఆపేసి పక్క తీసుకొని ఆ నీళ్ళని ఇలా వంపి పక్కన పెట్టుకోవాలండి. ఇలా వంపి పక్కన పెట్టుకున్న తర్వాత దీనికి ఏమేం కావాలో చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు కావాల్సినవి టమోటా, ఒక టమోటా సన్నగా తరిగి ఇలా పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఉల్లిపాయ, ఒక పెద్ద ఉల్లిపాయ ఇలా తరిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత తాలింపుకు కావాల్సినవి 3 పచ్చిమిరపకాయలు అలా కట్ చేసుకోవాలి. ఒక కొంచెం ఉల్లిపాయ ముక్కలు, తాలింపు గింజలు, కరివేపాకు, ఎండుమిరపకాయ, తెల్ల ఉల్లిపాయలు 4 నల్లగొట్టి ఇలా వేసుకోవాలండి. తాలింపుకైతే ఇవి వేసుకుంటేనే చారుకు అనేది రుచి వస్తుంది. తర్వాత కావాల్సిన చింతపండు అయితే కొంచెమే తీసుకోవాలండి, ఎక్కువ తీసుకుంటే మళ్ళీ పులుపు ఎక్కువైపోద్ది. ఇలా చింతపండు కడిగి నానేసుకున్న పక్కన పెట్టుకున్న తర్వాత ఆ చింతపండుని గుజ్జుగా తీసి ఒక గిన్నెలో తీసుకోవాలండి. ఇప్పుడు మనం గిన్నె పొయ్యి మీద పెట్టేసేసి చారు తాలింపు వేసుకుందాం. ఎలా చేస్తానో చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు మనం గిన్నె పొయ్యి మీద పెట్టుకున్న తర్వాత సరిపడా నూనె వేసుకోవాలండి. నేను కొంచెం వేస్తాను, నూనె ఎక్కువ వేయట్లేదండి. నూనె కాగిన తర్వాత తాలింపు రెడీ చేసుకుని వేసుకున్న తర్వాత తాలింపు వేగిన తర్వాత ముందుగా టమాటా ముక్కలు వేసుకోవాలి, తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి, తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి, తర్వాత పసుపు వేసి బాగా కలిదిప్పేసేసి మూత పెట్టేసేయాలండి. సన్న మంట పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఒకసారి నేను చేసిన విధానంలో కూడా ఒకసారి చేసి చూడండి. కొన్ని కొన్ని వంటలు కొంతమంది తెలియదండి, అందరూ చేస్తుంటానంటే ఎవరు చేసే విధానాలు ఎవరు చేస్తుంటారు, నేనైతే ఇలా చేస్తాను. ఇప్పుడు టమాటాలు మగ్గిన తర్వాత సరిపడా కారం వేసుకోవాలండి. నేనైతే ఒక స్పూన్ కారం వేసాను. అంటే మేము తినేంత కారం అయితే వేస్తాను, మేము కొంచెం కారం ఎక్కువే తింటాం కాబట్టి ఎవరు తినేంత కారం అయితే వాళ్ళు వేసుకోండి. మనం చేసుకునే మోతాదుని బట్టి వేసుకోవాలండి కారం, అందుకని అలా చెప్తున్నాను. ఇప్పుడైతే అవి వేగిన తర్వాత కారం వేసి కలిపిన తర్వాత మనం గుగ్గిల్లో వంపి పెట్టుకున్న నీరు ఉంటుంది కదా, అవన్నీ పోసేసుకోవాలి. పోసుకున్న తర్వాత చింతపండు మనం రసం తీసి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు రసం కూడా పోసేసుకోవాలి. తర్వాత గుగ్గిళ్ళు ఉన్నాయి కదా, గుగ్గిళ్ళు కూడా కొంచెము ఒక బౌలు, చిన్న బౌల్ ఒక కప్పుతో తీసుకొని మెత్తగా కచ్చాపచ్చాగా దంచుకోవాలండి. ఇవి వేసుకుంటేనే బాగుంటుంది రుచి. ఇవి వేసుకునేది ఎందుకంటే అవి అచ్చం నీళ్ళు కదా, ఇవి కూడా వేసుకుంటే మరి కందిపప్పు ఎలా వేసుకుంటామో అలాగే ఇది కూడా ఇలా నల్లగొట్టి కచ్చాపచ్చా నల్లగొట్టి వేసుకుంటే ఒక పప్పు చారులాగా సూపర్గా ఉంటాయండి. తర్వాత సరిపడినన్ని నీళ్ళు పోసుకోవాలి. పులుపు చూసుకొని ఉప్పు కారం పులుపు అన్నీ చూసుకొని సరిపడినన్ని నీళ్ళు పోసుకొని బాగా తెల్లించుకోవాలండి. తెల్లించుకుంటే సూపర్గా ఉంటాయి. ఇవైతే మాత్రం ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. ఇవైతే మాత్రం ఉల్లిపాయ ఉడికేంత వరకు చారు మోయిన మంట పెట్టి కాగించుకోవాలండి. అన్నీ సరిపోయిన చూసుకొని ఇంకా ఆపేసుకోవడమేనండి. ఇంకో కొంచెం అంటే ఉల్లిపాయ ఉడికేదాకా అయితే ఉడికించుకోవాలి చారు అయితే మాత్రం. నేను చేసిన విధానం నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కదా. అలసందలు ఉడికించిన నీరు కట్టుతో చారు ఎలా చేశానో మీకు చూపించాను. నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకైతే చారు అయిపోయి రెడీ అయిపోయాయండి. Thank you.